ఓం శ్రీ గణేశాయ నమః. కృష్ణం వందే జగద్గురు. ఏంటి ప్రయాణానికి ముందు పఠించే స్తోత్రాలు చెప్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ఎన్నో రోజులుగా ప్లాన్ చేస్తున్న ఒక ప్రయాణాన్ని ఈ సంవత్సరం సెప్టెంబర్లో స్టార్ట్ చేశా. అదేనండి, ఎన్నో శక్తివంతమైన ప్రాచీనమైన ఆధ్యాత్మిక మందిరాల ఇల్లు మన భారతదేశం. ఇందులో ముఖ్యంగా నేను దర్శించుకోవాలనుకునే పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాలు, పంచభూత లింగాలు, పంచారామ క్షేత్రాలు, ఎనిమిది రాష్ట్రాల్లో గల పన్నెండు జ్యోతిర్లింగాలను నాతో పాటుగా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక ఈ ప్రయాణాన్ని Nenu Na Prayanam అని ఈ ఛానల్లో ఫాలో అయిపోండి. ఓం శ్రీ గణేశాయ నమః. కృష్ణం వందే జగద్గురు. ఏంటి ప్రయాణానికి ముందు పఠించే స్తోత్రాలు చెప్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ఎన్నో రోజులుగా ప్లాన్ చేస్తున్న ఒక ప్రయాణాన్ని ఈ సంవత్సరం సెప్టెంబర్లో స్టార్ట్ చేశా. అదేనండి, ఎన్నో శక్తివంతమైన ప్రాచీనమైన ఆధ్యాత్మిక మందిరాల ఇల్లు మన భారతదేశం. ఇందులో ముఖ్యంగా నేను దర్శించుకోవాలనుకునే పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాలు, పంచభూత లింగాలు, పంచారామ క్షేత్రాలు, ఎనిమిది రాష్ట్రాల్లో గల పన్నెండు జ్యోతిర్లింగాలను నాతో పాటుగా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక ఈ ప్రయాణాన్ని Nenu Na Prayanam అని ఈ ఛానల్లో ఫాలో అయిపోండి.